ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ, అమ్మవారి కరుణా కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. అయితే ఇక ఈరోజు వీడియోలో అమ్మవారి సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ ఇక నీవు దిగులు పడింది, బాధపడింది చాలమ్మా. ఇప్పటి వరకు నువ్వు అనుభవించినటువంటి బాధ అంతా కూడా పక్కన పెట్టేసి ఈ అమ్మ దుర్గమ్మ తల్లి అభయాన్ని అందుకోవడానికి సిద్ధంగా ఉండు. నీ చేతికి సరిపడా ధనం నీకు రాబోతుంది. నీవు ఎంతో ముఖ్యమైనటువంటి ఒక పని మీద దానికి తగినటువంటి ధన సహాయం కావాలని ప్రతిరోజు అడుగుతూ ఉన్నావు కదా, ఆ సహాయాన్ని ఈరోజు నువ్వు పొందబోతున్నావు అని అంటున్నారు. మరి అమ్మవారు ఈ సందేశాన్ని మనకు ఏ విధమైనటువంటి అర్థాన్ని తెలియజేసే విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా ఫాలో అవుతూ ఉన్నట్లయితే ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక అమ్మవారి సందేశం గురించి తెలుసుకుందామా? బిడ్డా, ఈరోజు నువ్వు కోరుకున్నంత ధనాన్ని, ధన సహాయాన్ని నువ్వు పొందబోతున్నావమ్మా. నీకు నీకు నీ సమస్యలు, ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నావు కదా, అలాంటి ఒక సమస్య నుండి నిన్ను బయటకు రప్పించి నీకు అమ్మవారి ఆశీస్సులతో నీకు ఖచ్చితంగా నీకు ఉద్యోగమైనా సరే, నీ సమస్య ఏదైనా సరే శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని నీకు ఈరోజు నమ్మకంగా నీ తల్లి దుర్గమ్మ ఇవ్వబోతున్నాను. తల్లి, నువ్వు ఎప్పుడూ కూడా ఒక్కసారి నన్ను అడుగుతూ ఉంటావు, బా అమ్మ నాకు ఎప్పుడైతే నాకు నీ ఇప్పటి వరకు కూడా రోజులు కాదు, నెలలు కాదు, సంవత్సరాల నుండి అమ్మ ఎదురు చూస్తూ ఉన్నటువంటి ఒక పనిలో గొప్ప విజయాన్ని సాధించబోతున్నావు అని అన్నావు. అది ఎప్పుడు తల్లి? ఆ పనిలోనే ఉన్నతమైనటువంటి స్థానం నీకు కలగబోతుందమ్మా బిడ్డ. వృత్తిపరంగా కావచ్చు, లేదా నువ్వు చేస్తున్నటువంటి ఉద్యోగంలో ఇంకాస్త మంచి పొజిషన్ కావచ్చు, ఏదైనా సరే నీకైతే ఒక మంచి సహాయం అయితే అందబోతుందమ్మా. ఇప్పటి వరకు నీకు తగినటువంటి గుర్తు రా గుర్తింపు రాలేదు అని చాలా బాధపడుతూ ఉన్నావు కదూ. అలాగే ఎవరి ద్వారా అయితే నువ్వు మన్ననలు పొందాలి అని అనుకుంటున్నావో, ఎవరి విజయాన్ని చూసి ఆహా నేను కూడా అంతే కష్టపడ్డాను కదా, మరి నాకు ఆ ప్రతిఫలం రాలేదేమిటా అని దుఃఖించావో, అదే ప్రతిఫలం, అదే విజయం, అవే మన్ననలు నీకు దక్కబోతున్నాయి తల్లి. ఆలోచన లేనటువంటి పని ఏదైనా కానీ మధ్యలోనే ఆగిపోతుంది. అదే ఆలోచనలతో మొదలైనటువంటి పని ఏదైనా కూడా ముందుకు తీసుకువెళ్తుంది. అలాగే విజయాన్ని నిన్ను వరించేలా చేస్తుంది. నువ్వు ఆలోచనలతో నువ్వు నా ముందు పెట్టావు కదా, చాలా దాని మీద దృష్టి సారించి మరీ సాగించావు కనుక ఈరోజు నీ విజయానికి అది నాంది పలకించబోతున్నాను. చూడు, ధన సహాయం ఎవరో ఇస్తే ఎవరో నీకు అప్పుగా ఇవ్వనవసరం లేదు. నీ పనికి ముఖ్యమైనటువంటి సహాయాన్ని నీకు నువ్వుగానే ఏర్పరచుకున్నావు. కానీ అది కూడా నీ కష్టంతో అయినా సరే, అమ్మ ఆ సహాయం నాకు ఇవ్వ ఇప్పటి వరకు రాలేదు, నేను చేసినటువంటి పనిలో విజయం సాధించలేకపోయాను, అందువల్ల ఆనందాన్ని కానీ విజయాన్ని కానీ నాకు ఇప్పటి వరకు నేను పొందలేదని దుఃఖిస్తూ ఉన్నావు కదా. ఆ దుఃఖాన్ని అంతా కూడా ఇక నువ్వు దిగమింగుకో. నీకు నేను సరిగ్గా అంటే ఈ రోజు నుండి సరిగ్గా ఇక మూడు రోజులకు ఉదయాన్నే తొమ్మిది గంటలకు నీ తలుపు తట్టబోతున్నాను. అది కూడా ఇంట్లో ఎవరితో కూడా చెప్పవద్దు. నీ మనసు నిండా కూడా గంపెడ అంత ఆశతో ఎదురు చూస్తూ ఉండు. ఆ సహాయం ఏదో ఒక రూపంలో నీ తలుపు తడుతుంది. నేనే దిగిరానవసరం లేదమ్మా, నా ద్వారా ఎవరో ఒకరి ద్వారా నీకైతే సహాయం అందుతుంది. అది చాలు కదా నీకు. నువ్వు దుఃఖించవద్దు, అలాగే నువ్వు బాధపడుతూ ఉండవలసిన అవసరం లేదు. నేను చూడలేను తల్లి, ముందు ఆ కన్నీరు తుడుచుకో. అయిన వాళ్ళు కానీ, లేదంటే నీ చుట్టూ ఉన్నవారు కానీ, లేదంటే బంధువులు కానీ ఎవరు కూడా నీకైతే సహాయం చేయలేదు కదూ. అవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉండవద్దు, కుమిలిపోవద్దు. నీకు ఒక మాట చెప్తాను వినమ్మ. ప్రస్తుతం ఈ సమాజంలో మానవ సంబంధాలన్నీ కూడా కేవలం అవసరానికి బంధాలుగా మారిపోతూ ఉన్నాయి. వాటి గురించి తెలుసుకుని ఇప్పటివరకు నువ్వు ఎవరి ద్వారా ఎలాంటి ప్రయోజనం పొందలేదు కనుకనే ఎవరు కూడా నీకు ఎలాంటి సహాయము చేయలేదు. కానీ అలాగే ఇప్పటివరకు నువ్వు ఎంతో బాధతో కనీసం పలకరించే వారు కూడా లేరని చాలా బాధపడ్డావు. అవన్నీ కూడా చాలా జాగ్రత్తగా గుర్తుంచుకో. మరలా నీకు ధనం అందబోతుంది. నీ చుట్టూ ద చేరేటటువంటి బంధువులు కూడా ఎక్కువే అవుతారు. ఈ శుక్రవారం రోజున నీకు వాళ్ళందరితో కూడా నేను నీకు తరపున ఎవ్వరి గురించి నీకు వద్దు, నేను నీకు సహాయం చేయడానికి నీ ఈ రోజు నీ ముందుకు నేను వచ్చాను కనుక వారందరితో ఏ విధంగా నువ్వు ప్రవర్తించాలో అలాగే మసులుకో. కానీ ఎక్కువగా ఎవరిని కూడా నమ్మవద్దు. ఎందుకంటే దానివలన ఇంకా నువ్వు బాధపడవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. జాగ్రత్త తల్లి, కాలం మారిపోయిందమ్మా. అతిగా ఎవరిని కూడా నమ్మకు అని ఇన్నిసార్లు ఎందుకు చెబుతున్నానో తెలుసా? ఎందుకంటే ఇప్పుడు నువ్వు ప్రస్తుతం సహాయం కోసం ఎదురుచూస్తూ బాధల్లో ఉన్నప్పుడు ఎవరూ కూడా పలకరించలేదు. కనీసం వారి దగ్గర ఉన్నా కూడా నీకు సహాయం చేసేందుకు ఎవరూ కూడా ముందుకు రాలేదు కనుకనే అలాంటి వారు మరలా నీ చుట్టూ చేరేటటువంటి అవకాశం ఉంది కనుక వారిని గురించి జాగ్రత్త పడు. పైసా పైసా జాగ్రత్తగా కూడబెట్టుకుని నీ కుటుంబానికి అవసరమైనటువంటి అవసరాలన్నీ కూడా తీర్చుకుని, అలాగే నువ్వు ఏదైతే కోల్పోయావో ఆ జీవితం మరలా తిరిగి పొందు. అలాగే నీకు మరొక జాగ్రత్త, వీరిని వీలైనంత దూరంగా పెడితేనే నీకు అంతా మంచి జరుగుతుంది. వారు ఎవరో తెలుసా? నీ ముందు ఒక మాట, నీ వెనుక మరొక మాట మాట్లాడేవారు. ఆ మనిషి రూపంలో ఉన్నటువంటి రెండు నాలుకల పాము లాంటి వారమ్మా వాళ్ళు. అటువంటి పాములతో కూడా నువ్వు జాగ్రత్తగా ఉండమని నేను నిన్ను హెచ్చరిస్తున్నాను. ఈరోజు నీ దగ్గర ఏమీ లేదని నిన్ను చూసి ఎవరైతే హేళన చేశారో, ఎవరైతే నిన్ను కనీసం దగ్గరకు కూడా చేరనివ్వకుండా నిన్ను హేళన చేస్తూ తేలిక చేశారో వారందరికీ కూడా తప్పకుండా గుణపాఠం అనేది చెప్తాను. ఈరోజు ఉన్నదాన్ని చూసుకుని వారు సంతోషిస్తున్నారు. ఎందుకో తెలుసా? పరిస్థితులు ఎలా ఉంటాయో రేపు వారికి తెలియదు కదా. అది కేవలం నిరంతరం కూడా వారి తెలియ అను అనుకుంటూ వారి ఆధీనంలో ఉంటుంది అనుకుంటున్నా, ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుందని. అది ప్రకృతి ధర్మం. ఈరోజు విచారంగా ఉన్నవారు రేపు సంతోషంగా ఉంటారు. ఈరోజు సంతోషంగా ఉన్నవారు రేపు విచారంగా ఉంటారు. ఎవరి రాతలో ఏ విధంగా రాసి పెట్టి ఉంటే అలా తప్పకుండా జరుగుతుంది. మంచి చెడులు విచక్షణ జ్ఞానం లేకుండా ఉంటే మాత్రం వారికి తగినటువంటి గుణపాఠం కాలం అనేది చెబుతుంది. నీవు నీ కర్తవ్య ధర్మాన్ని చక్కగా నిర్వర్తించావు, అంతా కూడా నేను చూసుకుంటానని మనసా వాచ కర్మణ నమ్మావు కదా, నేనే చూసుకోబోతున్నాను. నీకు అవసరమైనటువంటి ధనాన్ని ఈరోజు శుక్రవారం రోజున తప్పకుండా అందించే తీరుతాను. ప్రతిరోజు కూడా నీకు కొత్తగా మొదలుపెట్టుకో. నీకు ఉన్నటువంటి ప్రతిభను ఇంకా ఇంకా వెలికి తీయి. అపజయాలను అవమానంగా భావించలేదు కదా ఇప్పటివరకు నువ్వు. కనుక నువ్వు విజయదేవత నిన్ను వరించబోతోంది. విజయానికి ముందు నమ్మకం ఉండాలి. అలాగే నీలో ఉన్నటువంటి శక్తిని నువ్వు నమ్మి ముందుకు సాగిపోయావు కనుకనే ఈరోజు నీకు గొప్ప అదృష్టం కూడా కలగబోతుంది. నీవు ఇప్పటి వరకు వెళ్ళినటువంటి దారిలో నీకు ఎన్నో అవమానాలు, అలాగే ఎన్నో చేదరింపులు, అలాగే ఎన్నో అపజయాలు పరిచయం అయ్యాయి. కానీ నువ్వు నడిచేటటువంటి మార్గాన్ని మాత్రమే నువ్వు మార్చుకున్నావు. చేరాలనుకున్నటువంటి లక్ష్యాన్ని తప్పకుండా పొందావు. అలాగే ఇప్పటి వరకు కూడా గడిచిపోయినటువంటి నీ జీవితంలో నువ్వు ఎదుర్కొన్నటువంటి ప్రతి కష్టాన్ని కూడా గుర్తు చేసుకుంటూ, మననం చేసుకుంటూ ఉంటున్నావు. ఎందుకంటే రాబోతున్నటువంటి రోజులు నువ్వు అలా ఉండదు. నీకు సుఖాల తీయదనం అనేది ఏ విధంగా ఉంటుందో చూపించబోతున్నాను. కనుక కష్టాలను గుర్తు చేసుకుంటేనే కదా నీ సుఖం వెనుక దాగి ఉన్నటువంటి తీయదనం అనేది నీకు అర్థమవుతుంది. ఏది ఏమైనప్పటికీ ఇప్పటి వరకు నీ జీవితంలో అన్ని పరీక్షలను నువ్వు సునాయాసంగా ఎదుర్కొన్నావు బిడ్డ. వాటన్నిటిని కూడా నువ్వు జయించి నీకు అమ్మవారిపై ఉన్నటువంటి బలమైనటువంటి కనకదుర్గమ్మ పైన విశ్వాసాన్ని, నమ్మకాన్ని ఏర్పరచుకుని ప్రతి ఒక్క ప్రయత్నాన్ని కూడా నువ్వు ఎంతో ఆదర్శవంతంగా ప్రయత్నిస్తూ వచ్చావు. ఈరోజు విజయాన్ని పొందావు. నాకే ఎందుకు ఇన్ని పరీక్షలు, నాకే ఎందుకు ఇన్ని సమస్యలు, నాకే ఎందుకు ఇన్ని చిక్కుముళ్ళు అనుకున్నావు కదా. కొన్నిసార్లు జీవితం అనేది నిన్ను పరీక్షిస్తుందమ్మా. ఎందుకో తెలుసా? నీ బలహీనతను బయలుపెట్టాలని కాదు, నీలో ఉన్నటువంటి సామర్థ్యాన్ని వెలికి తీయాలని. అదే ఇప్పుడు జరిగింది, నీ జీవితంలో కూడా జరిగింది అదేనమ్మా అనుకో నువ్వు. అలాగ నీ బలహీనతను భయపెట్టాలని ఎప్పుడు కూడా కాలం నిన్ను పరీక్షించలేదమ్మా. నువ్వు సంతోషంగా ఉండి ఇక నుంచి అయినా నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని అమ్మవారైతే అత్యద్భుతమైన సందేశాన్ని మనకు అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశం అనేది మీకు నచ్చింది కదా, నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది కదా, మరికొంతమందికి షేర్ చేయండి. మరలా మీరు అమ్మవారి సందేశం మరలా మీరు కొంతమందికి పంపించడం వల్ల మీకందరికీ ఎంతో మంచి జరుగుతుందండి. ఖచ్చితంగా మీరు ఇప్పటి వరకు కూడా అమ్మవారి సందేశాలన్నీ కూడా ఫాలో అవుతూ ఉంటే కనుక మీకు మంచి జరుగుతుంది. సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి అమ్మవారిని నేను ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. అయితే అమ్మవారు మీకు ఎటువంటి సందేశం ఇచ్చినా కూడా దాన్ని మీరు నిర్లక్ష్యం చేయకుండా ఖచ్చితంగా నాకు జరుగుతుంది, అదృష్టం కలిసి వస్తుంది అని నువ్వు ఇప్పుడే కనుక తెలుసుకుంటే కనుక ఆ సందేశానికి ఉన్నటువంటి అర్థం కనుక మనం గ్రహించగలిగినట్టయితే మనకు ఎంతగానో అమ్మవారు ఆ సందేశం కనెక్ట్ అయ్యి మన కోరిక నాకు అన్నీ కూడా వాటి విలువ తెలుస్తుంది. కొన్ని విలువలు దొరకనప్పుడు దాని గురించి మనకు అర్థమవుతుందండి. కాలం గడిచే కొద్దీ కూడా తెలుస్తూ ఉంటుంది. ఏది మనకు అన్నం పెడుతుందో దాన్ని దైవంగా మనం భావించుతూ ఉంటాం. ఏది మనకు నీడనిస్తుందో దాన్ని కోవెలలుగా కూడా భావించుకుంటాం. ఏదైతే మనకు మంచిని నేర్పుతుందో దాన్ని నిరంతరం కూడా పూజిస్తూ ఉంటాము. ఈ మనకు సంతోషాన్ని కలిగిస్తుందో దాన్ని నిత్యము కూడా ధ్యానిస్తూ ఉంటాము. అప్పుడే కదా మనం గొప్పవాళ్ళం అవుతాము. మనకు ఒక విజయం రావాలి అనుకుంటున్నాం, తప్పకుండా మనం ఎంచుకున్నటువంటి పనిలో అభివృద్ధి పొందాలి అనుకుంటున్నాము. మరి అలా అభివృ అభివృద్ధి సాధించాలి అంటే మనం ప్రయాణించేటటువంటి మార్గంలో అతి నిద్ర, సోమరితనం, అలాగే మనం చేసే పనిలో అలసత్వం, భయము, కోపం వీటన్నిటిని కూడా పక్కన పెట్టేసి మనం ఎప్పటికైనా కూడా విజయాన్ని సాధించేందుకు ముందుకు వెళ్ళాలి. అప్పుడే అతి తొందరలోనే మనం అనుకున్న గొప్ప అదృష్టాన్ని కూడా మనకు చేరువవుతుంది. జీవితం మొత్తం కూడా ఎగుడు దిగుడు దారుల్లోనే కొనసాగింది కనుక ఇప్పటి నుంచి అమ్మవారి బాటలో నడిచి అమ్మవారి ఆ కరుణ కటాక్షములు మనందరము పొందాలి అని, మనందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని నేను కూడా అమ్మవారి తరపున మరొక్కసారి అమ్మవారిని ప్రార్థిస్తూ ఈరోజు ఇదండి వీడియో. మీకందరికీ కూడా నచ్చింది కదూ. మరి మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో మరలా కలుసుకుంటానండి. మరి అంతవరకు నమస్కారం. ఓం సాయిరాం, శ్రీమాత్రే నమః. కనక దుర్గమ్మ తల్లికి జై. సర్వే జనా సుఖినో భవంతు.